నమస్తే, welcome to Volga news. నేను అనుష. వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత ఓటమి నుంచి నేర్చుకుంటామని చెప్పి జగన్ చెప్పడం మనం చూసాం ఫస్ట్ ప్రెస్ మీట్లోనే. సో ఈ నేపథ్యంలో జగన్ చిన్న చిన్నగా మార్పులు చేయడం మనం చూస్తున్నాం. పార్టీలో అనేక మార్పులు జరుగుతున్నాయి. మనకు తెలుసు, ఎలక్షన్స్కి ముందు దాదాపు 80 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు మార్పులు చేర్పులు చేశారు జగన్. బట్ ఆ 80 స్థానాల్లో నిలిచిన వాళ్ళంతా ఓడిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో జగన్ మళ్ళీ అంటే ఈ 5 ఇయర్స్లో ఒక ప్రత్యేక ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. ఎవరైతే ఎమ్మెల్యేలను ఎక్కడి నుంచి ఎక్కడికి మార్పులు చేశారో వాళ్ళని మళ్ళీ యథా ప్లేసెస్కి పంపించేసి మళ్ళీ క్షేత్రస్థాయిలో పార్టీని పునర్నిర్మించే దిశగా అడుగులు వేస్తున్నట్లు మనకు తెలుస్తోంది. మనం చూసుకుంటే జగన్ గతంలో అయితే ఎటువంటి ప్రెస్ మీట్స్ కానీ, మీడియాకు కానీ ఇంటర్వ్యూస్ ఇవ్వడం కానీ, లేదంటే మీడియాకు వచ్చి మాట్లాడడం కానీ జరగలేదు గత 5 ఏళ్లలో. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే దాదాపు గవర్నమెంట్ ఓడిపోయి, జగన్ గవర్నమెంట్ ఓడిపోయి నెల టైంలో ఈ 30 రోజుల్లో 3 సార్లు ప్రెస్ మీట్ పెట్టడం మనం చూసాం. ప్రజలతో ఆయన మీడియా ద్వారా మాట్లాడడం మనం చూసాం. ఈ నేపథ్యంలో జగన్ పార్టీ మీద ఫోకస్ చేశారు. అలాగే కేడర్లో ధైర్యం నింపే దిశగా అడుగులు వేస్తున్నారు అనేది అయితే స్పష్టంగా మనకు కనిపిస్తోంది. అయితే ఇందులో మనకి సందట్లో సడేమియా లాగా ఒక రూమర్ అయితే బయటకు వచ్చింది, మనకు తెలుసు. అది రూమరో నిజమో పక్కన పెడితే జగన్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి అసెంబ్లీకి దూరం అవబోతున్నారు. ఆయన మళ్ళీ కడప నుంచి బైపోల్లో పోటీ చేసి పార్లమెంటుకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్లు. దీనికి కూడా ఒక కారణం ఏం చూపిస్తున్నారంటే, జగన్ తనకున్న కేసుల నుంచి తప్పించుకోవడానికో ఏదైనా సరే పార్లమెంటుకు వెళ్తే అసెంబ్లీకి దూరంగా ఉండొచ్చు అని ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి ఒక విషయం అయితే, ఒక వార్త అయితే బయటకు వచ్చింది. అయితే ఈ వార్తలో నిజం ఉందో లేదో ఇప్పటి వరకు అయితే ఎవరు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే తాజాగా సజ్జలకు మీడియా ప్రశ్నిస్తే సజ్జల ఈ విషయం గురించి తర్వాత మాట్లాడతాను అని చెప్పి మాట దాటించి వెళ్ళిపోవడంతో మళ్ళీ ఈ అనుమానాలన్నింటికీ ఈ అనుమానం బలం చేకూరినట్లయింది. ఎందుకంటే ఏదైనా ఒకవేళ నిజంగా జగన్ అలా చేయట్లేదు అంటే ఖచ్చితంగా సజ్జల స్పష్టం చేయడానికి అవకాశం ఉంటుంది. లేదు ఒకవేళ ఈ విషయంలో ఎంతో కొంత నిజముందా, లేదంటే కంప్లీట్గా సంబంధం లేని ప్రశ్న అని ఆయన పక్కన పెట్టారో అనేదైతే తెలీదు. బట్ సజ్జల ఈ విషయం గురించి తర్వాత మాట్లాడతా అని చెప్పడంతో అనేక అనుమానాలకు మళ్ళీ వస్తున్నాయి, చాలా ప్రశ్నలు లేవనెత్తున్నాయి. నిజంగానే జగన్ అసెంబ్లీకి దూరం అయిపోతున్నారా, అసెంబ్లీకి వెళ్ళడానికి భయపడుతున్నారా, కేసుల కోసం ఆయన మళ్ళీ కడప నుంచి బైపోల్లో పోటీ చేయబోతున్నారా, అక్కడున్న అవినాష్ రెడ్డి రాజీనామా చేయబోతున్నారా, ఇలా అనేక అనుమానాలకు తావిచ్చినట్లయింది. అయితే ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరో ఒకరు వచ్చి ఈ ఏవైతే ఇవి రూమర్సో నిజాలో బట్ వీటి మీద ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఇలా క్లారిటీ ఇవ్వకపోతే ఇవి ఇంకా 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 అనుమానాలు పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ అనుమానాల వల్ల అలాగే మీడియాలో వస్తున్న వార్తల వల్ల ముఖ్యంగా కేడర్ బలహీన పడిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి as soon as possible party నుంచి ఎవరైనా వచ్చి దీని మీద క్లారిటీ ఇస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వెనుక ఉన్న ప్రజలైతే కానీ, లేదంటే కేడర్ అయితే కానీ, కార్యకర్తలు అయితే కానీ ధైర్యంగా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. Keep watching Volga news.